హాయ్ ఫ్రెండ్స్, నేను Ashok Kumar. Welcome to Ashoka online academy. Group one classes. Group వన్లో భాగంగా Indian history గురించి చూసే ఒక ప్రయత్నం చేద్దాం. Indian history పైన పేపర్ సెకండ్లో ఐదు చాప్టర్లు యాభై మార్కులు, ఐదు చాప్టర్లు యాభై మార్కులు. అయితే దాంట్లో మొదటి రెండు చాప్టర్లు తప్పనిసరి క్వశ్చన్లు. మొదటి చాప్టర్లో ancient Indian history ఇస్తే రెండో చాప్టర్లో మీడివల్ Indian history ఇచ్చారు. కాబట్టి ఏన్షియంట్లో వచ్చే ఒక క్వశ్చన్ తప్పనిసరి రాయాలి, మీడివల్లో కూడా వచ్చేది ఒకటే క్వశ్చన్ తప్పనిసరి రాయాల. ఇది యాభై మార్కులకు సంబంధించి. మోడర్న్ ఇండియన్ హిస్టరీలో మూడు క్వశ్చన్లు ఆరు క్వశ్చన్లు ఇస్తారు, మూడు క్వశ్చన్ రాయాలి. అంటే మోడ్రన్లో అవకాశం ఉంది, ఏన్షియంట్లో కానీ మీడివల్లో కానీ అవకాశం అనేది లేదు. ఒకటే క్వశ్చన్ ఇస్తారు, తప్పనిసరి రాయాలి. అలాగే Indian history సంబంధించి ఫస్ట్ పేపర్లో ఒక జనరల్ ఎస్సే కూడా మనకు అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అంటే పాలిటీ లేదా Indian history. అంటే అక్కడ మనకు తొమ్మిది క్వశ్చన్లు ఇస్తారు. ఆ తొమ్మిది క్వశ్చన్లలో మూడు మాత్రమే జనరల్ ఎస్సేలు రాయాలి. దాంట్లో భాగంగా రెండో అంశం కింద Indian history పైన మనకి యాభై మార్కుల క్వశ్చన్ ఒకటి వస్తుంది. దాన్ని కూడా పరిగణలో తీసుకొని మీరు సబ్జెక్టు పైన అనాలిసిస్ని పెంచుకునే ఒక ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మనకి ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీలో ప్రధానమైన చాప్టర్లు ఒకటి indus civilazation, అదే మాదిరిగా వేదిక్ సివిలైజేషన్, దాంతోపాటు బౌద్ధ జైన మతాలు, అలాగే మౌర్యన్ డైనాసిటీ, అలాగే Gupta dynasty, Guptas and Mauryans, అలాగే బౌద్ధ జైన మతాలు, sindhu nagarikata, వేద నాగరికత అనే ఐదు ప్రధాన చాప్టర్లు ఉన్నాయి. ఈ ఐదు ప్రధాన చాప్టర్లకి వెళ్ళి ఎక్కడో ఒక దగ్గర ఒక క్వశ్చన్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సబ్జెక్టు పైన మన గ్రిప్ ఉంటే అడిగిన క్వశ్చన్కి అనుగుణంగా మన ఆన్సర్ రాయాల్సిన అవసరం ఉంటుంది. ఉదాహరణకు చూడండి, sindhu nagarikata పైన sindhu nagarikata ప్రత్యేక లక్షణం పట్టణ ప్రణాళిక. అంటే ఇక్కడ మనము ఈ యొక్క పట్టణ ప్రణాళికకి మాత్రమే పరిమితమై మనం రాసుకోవాలి. పట్టణ ప్రణాళిక అడిగితే మొత్తం sindhu nagarikata రాయొద్దు. కాబట్టి ఆడ క్వశ్చన్ ఏం అడిగిండు, దానికి అనుగుణంగా మనం సమాధానం ఇస్తున్నామా లేదా అన్నటువంటి సందర్భాన్ని అవగాహన చేసుకోవచ్చు. అలాగే sindhu nagarikata ప్రధాన లక్షణాలు, మొత్తం లక్షణాలన్నీ కూడా ఇక్కడ రాసే ఒక ప్రయత్నం చేయాలి. ప్రధాన లక్షణాలను వివరిస్తూ పట్టణ ప్రణాళికను ప్రత్యేకంగా చర్చించమన్నాడు. ఇక్కడ కేవలం పట్టణ ప్రణాళిక రాస్తే ఇక్కడ అన్ని అంశాలను చర్చిస్తూ పట్టణ ప్రణాళికను కొంత హైలైట్ చేసి ఒక ప్రయత్నం చేయాలి. అదేవిధంగా sindhu nagarikatha సాంస్కృతిక మత పరిస్థితులు, sindhu nagarikatha ఆర్థిక పరిస్థితులు వివరిస్తూ విదేశీ వాణిజ్యాన్ని ప్రత్యేకంగా చర్చించండి అనే నేపథ్యంలో ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. అలాగే sindhu nagarikatha పతనానికి గల కారణాలు వివిధ చారిత్రక చరిత్రకారులు చెప్పిన వివిధ సిద్ధాంతాల ఆధారంగా వివరించండి అని చెప్పేసి sindhu nagarikatha పైన ఒక ఐదు క్వశ్చన్లు మనం ప్లాన్ చేసుకోవచ్చు. అలాగే వేద నాగరికత, వేద నాగరికత వచ్చినప్పుడు sindhu nagarikatha వేద నాగరికత మధ్య ఉన్నటువంటి తారతమ్యాలు చర్చించవచ్చు. లేదా తొలి వేదం మలి వేదానికి మధ్య ఉన్నటువంటి తారతమ్యాలు అడిగే ఒక ప్రయత్నం కూడా చేయవచ్చు. కాబట్టి వేద నాగరికత గురించి నెక్స్ట్ క్లాస్లో మనం చూస్తాం. కాబట్టి ముందుగా sindhu nagarikatha పైన మనము ఒక కాన్సెప్ట్ ఆఫ్ ఐడియాలజీ ఆధారంగా ఈ క్వశ్చన్ ఆన్సర్ చూసే ఒక ప్రయత్నం చేద్దాం. ముందుగా మనకు వచ్చిన క్వశ్చను sindhu nagarikatha ప్రత్యేక లక్షణం పట్టణ ప్రణాళిక. ఇక్కడ క్వశ్చన్ ఏమన్నాడు అంటే పట్టణ ప్రణాళిక అన్నాడు. ఆ పట్టణ ప్రణాళిక ఆధారంగా మనము ఈ క్వశ్చన్ మనం చర్చించే ఒక ప్రయత్నం చేయాలి. మరి పట్టణ ప్రణాళికలో ఏమేమి రాయాలి అన్న ఒక కాన్సెప్ట్ కనుక చూస్తే, ఒకటి ఇంట్రొడక్షన్ రాయాలా, రెండోది కన్క్లూజన్ రాయాలా. అలాగే ఈ పట్టణ ప్రణాళికలో ప్రధానమైనవి కాల్చిన ఇటుకలు. మొత్తంగా కాల్చిన ఇటుకల్ని ఉపయోగించారు నిర్మాణంలో. సింధు నాగరికతలో మొత్తంగా ఉపయోగించిన అంశాలు కాల్చిన ఇటుకలు అనే పదాన్ని తీసుకుంటాం. అలాగే నగర నిర్మాణం ఎలా జరిగింది, ఆ నగర నిర్మాణంలో భవన నిర్మాణం యొక్క పాత్ర ఏంటి, ఆ భవన నిర్మాణాలలో ఏ ముఖ్యమైన నిర్మాణాలు ఉన్నాయి అనే నేపథ్యాన్ని కూడా మనం చూడాలా. అదేవిధంగా కాల్చిన ఇటుకలతో పాటు ప్రత్యేకంగా మనం చర్చించాల్సిన అంశం ఏంటంటే భూగర్భ నీటిపారుదల వ్యవస్థ. భూగర్భ నీటిపారుదల వ్యవస్థ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఎక్కడ కూడా నీకు కనపడదు. అంటే sindhu nagarikata అనగానే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశాలు రెండు, ఒకటి కాల్చిన ఇటుకలు, రెండోది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్. అదేవిధంగా దాంతోపాటు నగర నిర్మాణం. అంటే పట్టణ ప్రణాళికలో ఈ మూడు అంశాల ఆధారంగా మనము ఈ క్వశ్చన్ ఆన్సర్ని నిర్మించుకునే ఒక ప్రయత్నం చేయాలన్న అంశాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ప్రత్యేక నిర్మాణాలు, ప్రత్యేక నిర్మాణాలు అంటే ఇక్కడ ధాన్యాగారాలు, మహాస్నానవాటిక, ధాన్యాగారాలు, మహాన స్నానవాటిక లాంటి అంశాల గురించి చర్చిస్తూ మనం రాసే ఒక ప్రయత్నం చేయాలి. అంటే నువ్వు ఆన్సర్ రైటింగ్ చేసేటప్పుడు ఈ అంశాలపైన కూడా ఇంకో క్లారిఫికేషన్ లేకుండా, అంటే మనం ఒట్టిగానే మొదలు పెట్టేస్తే అది పెన్ను పోయి మధ్యలో ఆగిపోతుంది. పెన్ను ఆగొద్దంటే మనం ఇట్లా కన్స్ట్రక్టివ్ వేలో మన ఆన్సర్ రైటింగ్ కనుక మనం ప్లాన్ చేసుకుంటే పెన్ను ఆగకుండా పది నిమిషాలలో థౌజండ్ వర్డ్స్ రాయడానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఇలా ప్లాన్ చేసుకోకుండా మొదలు పెట్టావనుకో మధ్యలో పోగన ఆగిపోతుంది, టైంలో రాయలేం. టైంలో రాయాలంటే మన సినాప్సిస్ అనేవి చాలా ఇంపార్టెంట్.
గ్రూప్ వన్లో ఇన్ టైంలో ఇచ్చిన క్వశ్చన్లన్నీ పదిహేను క్వశ్చన్లకు సమాధానాలు రాయాలంటే నువ్వు క్వశ్చన్ ఆన్సర్ మొదలు పెట్టేటప్పుడే సినాప్సిస్ అనేవి మన మైండ్లో మెదులుతేనే నువ్వు ఇన్ టైంలో రాయగలుగుతావు. ఒకవేళ సినాప్సిస్ కనుక నువ్వు ప్లానింగ్ చేసుకోలేదు, అందుకే ఇప్పుడు తక్కువ టైం ఉన్నప్పుడు ఏం చేయాలంటే ప్రతి క్వశ్చన్కి మీరు ఇంట్రడక్షన్, కన్క్లూజన్ ప్రాక్టీస్ చేస్తూ మిగతా అంశాలు ఒక ప్లానింగ్ రూపంలో కనుక పోతే ఇన్ టైంలో మీరు సమాధానాలు రాసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. బట్ గ్రూప్ వన్ ఆన్సర్ రైటింగ్లో ప్రధానమైనవి సినాప్సిస్ అన్న ఒక పాయింట్ని మీరు మైండ్లో పెట్టుకొని ప్రిపరేషన్ కొనసాగించాలని నేను చెప్తా ఉన్నాను. ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. పట్టణ ప్రణాళిక అన్న నేపథ్యంలో ఆన్సర్ రైటింగ్ ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇంట్రొడక్షన్ పార్ట్ ఇట్లా మీరు పేజీలో అక్కడ రాసుకోవచ్చు, రాయాల్సిన పని కూడా లేదు. సబ్హెడ్డింగ్లు పెట్టాలా పెట్టవద్దంటే పెట్టినా తప్పు లేదు, పెట్టకపోయినా ఏమి కాదు. పెడితే ఈజీగా రాసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంట్రొడక్షన్ పార్ట్ ఏముంది? ఇంట్రడక్షన్ రాసేటప్పుడు చాలా నీటుగా ఇంట్రడక్షన్ కన్క్లూజన్ అనేవి చాలా నీటుగా రాసే ఒక ప్రయత్నం చేయాలి కాబట్టి అర్థం చేసుకోండి. ఇక చూడండి ఇంట్రడక్షన్. ప్రపంచంలో ఏ నాగరికతలో కనిపించకుండా కేవలం సింధు నాగరికతలో కనిపించే ప్రత్యేక లక్షణం పట్టణ ప్రణాళిక. అంటే indus civilization అంటేనే ఏ పదంతో మనకు చర్చ మొదలవుతుంది అంటే పట్టణ ప్రణాళిక, టౌన్ ప్లానింగ్ అనే ఒక పదంతోనే మన sindhu nagarikata మొత్తం కూడా దాని చుట్టే తిరుగుతుందన్న అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయాలా. ఎందుకంటే మనము వేద నాగరికత అనేది మనకు పుస్తకాలలో మొదలుపెట్టారు, కానీ నైన్టీన్ ట్వంటీ వన్ వరకు భారతదేశంలో ఒక నాగరికత ఉన్నదన్న అంశం కూడా తెలియదు. అంటే ఒక రైల్వే లైన్ల నిర్మాణం కోసం పరిశోధనలు మొదలుపెట్టినప్పుడు ఈ నాగరికత బయటపడింది, నైన్టీన్ ట్వంటీ వన్లో బయటపడింది. అప్పటి వరకు ఒక sindhu nagarikata ఉన్నదన్న అంశం కూడా తెలియదు. sindhu nagarikata, మెసొపొటేమియా నాగరికత, ఈజిప్టు నాగరికత ఇవి మూడు కూడా సైమల్టేనియస్గా బాగా అభివృద్ధి చెందినటువంటి నాగరికతలు. కానీ భారతదేశంలో ఈ యొక్క బయటపడినటువంటి ఒక sindhu nagarikata ఒక మిలియన్ చదరపు కిలోమీటర్ల విస్తరంలో అతిపెద్ద నగరం. సింధు నాగరికతలో ప్రధానంగా ఒక పన్నెండు పట్టణాలకు సంబంధించినటువంటి సమాచారం మన ప్రధాన అందుబాటులో ఉంది. దాదాపుగా రెండు వందల యాభై స్థలాల వరకు బయటపడ్డప్పటికీ ఎక్కువగా మనకు ఒక పన్నెండు స్థలాల యొక్క ఆధారాలే, పన్నెండు పట్టణాలే మనకు బలమైనటువంటి ఒక సబ్జెక్టును అందజేస్తున్న అంశానికి అర్థం చేసుకోవచ్చు. ఆ పన్నెండు పట్టణాలు మొత్తం కూడా పట్టణ ప్రణాళికను కలిగి ఉన్నాయి. కానీ గమ్మత్ ఏంటంటే దీని యొక్క ఆర్థిక వ్యవస్థ, వీళ్ళ యొక్క వ్యవస్థను మనం పరిశీలి, ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడా వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ. అంటే పట్టణాలలో వ్యవసాయం ఉంటుందా? ప్రజెంట్ సిచ్యువేషన్ కనుక మీరు పరిశీలన చేస్తే పట్టణాలు అన్నప్పుడు ఇండస్ట్రీలు వస్తాయి. కానీ ఇక్కడ గమ్మత్ ఏంటంటే పట్టణ పరిపాలన, పట్టణ నాగరికత, నగర నిర్మాణం అనే పదజాలంతో మనం చూసినప్పటికీ వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ. అంటే పంటలు పండించారు, కానీ పట్టణాలు మాత్రం గ్రామాల్లో ఇక్కడ పట్టణాలు ఉన్నాయి, పట్టణాలు కనబడతా ఉన్నాయి, కానీ గ్రామీణ ఆర్థిక వ్యవస్థతో ఉన్నటువంటి సందర్భం. The same time మనకు పరిశ్రమలు, విదేశీ వ్యాపారం లాంటి అంశాలు కూడా కనబడతాయన్న అంశాన్ని ఇక్కడ మీరు చూసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ మూడు మూడు అంశాలు అంటే ఇక్కడ ప్రధానంగా మీరు చర్చించే సమయంలో సింధు నాగరికతను ఏ కోణాల్లో చూడాలి అంటే గ్రూప్ వన్ అనే కాన్సెప్ట్ కనుక చూస్తే ఒకటి నగర నిర్మాణం, ప్రధానమైనది ఒక నగర నిర్మాణం. రెండవది మత వ్యవస్థ, మత వ్యవస్థ మూడవది ఆర్థిక వ్యవస్థ. ఈ మూడు పాయింట్ల ఆధారంగా sindhu nagarikata అనాలిసిస్ చేస్తాము. నగర నిర్మాణం, మత వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ. అలాగే పతనం ఎట్లా జరిగింది, పతనం ఎట్లా జరిగింది అనే కాన్సెప్ట్లో చూడాలా group one mains point of వ్యూలో. అదే మన గ్రూప్ టూ అనుకో, ఏ నాగరికత ఎప్పుడు బయటపడింది, ఏ నాగ ఏ పట్టణాన్ని ఎవరు కనుగొన్నారు, ఏ పట్టణాన్ని ఎవరు కనుగొన్నారు, ఎప్పుడు కనుగొన్నారు, ఆ పట్టణంలో దొరికిన వస్తువులు ఏంటి, ఏ అంశాలు దొరికాయనేది ప్రధాన అంశంగా మారిపోతే గ్రూప్ టూలో. కానీ గ్రూప్ వన్లో ఏ పట్టణంలో ఏం దొరికిందనే కాన్సెప్ట్ కాకుండా నిర్మాణము, మతము, ఆర్థిక వ్యవస్థ, పతనము అనే కాన్సెప్ట్లలో చూసి ఒక ప్రయత్నం చేస్తాం కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఒక క్రమమైన పద్ధతిలో ఒక క్రమమైన పద్ధతిలో కాల్చిన ఇటుకలు ఉపయోగించి భూగర్భ నీటిపారుదల వ్యవస్థను కలిగి ప్రత్యేకమైన కొలతలతో స్నానవాటిక, ఆహార గిడ్డంగులతో నిర్మించబడిన నగర నిర్మాణం కలిగిన నాగరికత sindhu nagarikata. కాల్చిన ఇటుకలు ఉపయోగించారు, భూగర్భ నీటిపారుదల వ్యవస్థ ఉంది. The same time ప్రత్యేకమైన కొలతలతో ఒక మహా స్నానవాటిక, ధాన్యాగారాలు ఇవన్నీ కూడా దొరికినటువంటి సందర్భంలో అర్థం చేసుకోవచ్చు. కానీ పట్టణ ప్రణాళిక అన్నప్పుడు కాల్చిన ఇటుకలు, భూగర్భ నీటిపారుదల వ్యవస్థ, అలాగే స్నానవాటిక, ఆహార గిడ్డంగులను ప్రస్తావిస్తూ మన ఇంట్రడక్షన్ అనే పార్టులో మనం చూసినాం కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇది ఇంట్రడక్షన్ పార్ట్లో మనం ఏమి ఇవ్వాలనుకున్నప్పుడు ఒక మూడు లైన్లలో, ఇది మనకు ప్రింటింగ్లో ఉంది కాబట్టి మూడు లైన్ వస్తుంది, మీరు రాస్తే ఫోర్ టు ఫైవ్ లైన్స్ వరకు రాయడానికి అవకాశం ఉంటుంది. అలాగే కాల్చిన ఇటుకలు, మొట్టమొదటి కాన్సెప్ట్ ఏం తీసుకుంటున్నాం, ఆన్సర్ రైటింగ్ ఏం తీసుకున్నాం అంటే కాల్చిన ఇటుకలు అనే పదాన్ని ఉపయోగిస్తున్నాం. అంటే ఇక్కడ ఎక్కడైనా నిర్మాణాలలో రాయిని ఉపయోగించారు, ఇటుకలు ఉపయోగించారు. ఇవాళ కూడా నవే డేస్లో కూడా ఇటుకలు అనేవి ప్రధానంగా నా నిర్మాణాలు ఉపయోగిస్తారు. ప్రహరీ లాంటికి రాయిని ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ మొత్తంగా నిర్మాణంలో ఇటుకలు ఉపయోగించారు. ఆ ఇటుకలు కూడా కాల్చిన ఇటుకలు. ప్రతి నిర్మాణంలో స్నానఘాటు కావచ్చు, ధాన్యాగారాలు కావచ్చు, పౌరభవనాలు కావచ్చు, ఏదైనా మొత్తంగా నిర్మాణం. sindhu nagarikatha నిర్మాణం అన్నప్పుడు ఏ పదార్థంతో ఉపయోగించారు అంటే కాల్చిన ఇటుకలు. ఏ నాగరికతలో కనపడదు. కాల్చిన ఇటుకలు అనే పదం కేవలం sindhu nagarikatha మాత్రమే ఉన్నట్టు పదంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి సింధు నాగరికతలో మాత్రమే కనిపించే ప్రత్యేకత కాల్చిన ఇటుకలను ఉపయోగించడం. భవన నిర్మాణంలో, భూగర్భ నీటిపారుదలలో, భవన నిర్మాణంలో, భూగర్భ నీటిపారుదలలో స్నానవాటిక, ఆహార గిడ్డంగులు నిర్మాణాలను కాల్చిన ఇటుకలను ఉపయోగించారు అనే పదాన్ని క్లియర్గా. అవి ఎట్లా ఉన్నాయంట? ఇరవై అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు, మూడున్నర అంగుళాల మూడున్నర అంగుళాల అంటే మందం, మూడున్నర అంగుళాల మందం కలిగినటువంటి ఇటుకలు అనేవి ఉపయోగించారు. అంటే ఇలాంటి డాటాను కూడా కొంత ఉపయోగిస్తే, కొంత డాటాను కనుక ఉపయోగిస్తే మనకు స్కోరింగ్ పెరగడానికి అవకా ఒక మార్క్ పెరగడానికి అవకాశం ఉంది. అంటే మనకు పది మార్కులు ఉంటాయి, కానీ యావరేజ్గా ఇక్కడ సగం మార్కులతోనే మనకు ఉద్యోగం రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే మ్యాక్సిమం ఆరు, బాగా రాస్తే ఏడు, అటెంప్ట్ చేస్తే మూడు, ఫైవ్ మార్క్స్ వరకు మార్కులు రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఆరు నుంచి ఏడు మార్కులు కనుక మీరు పొందగలిగితే మీరు సక్సెస్ కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. ఇరవై అంగుళాల పొడవు, పది అంగుళాల వెడల్పు, మూడున్నర అంగుళాల మందం కాల్చిన ఇటుకలు అన్ని నిర్మాణాలలో ఉపయోగించారు. కాల్చిన ఇటుకల పరిశ్రమ పెద్ద ఎత్తున కొనసాగడమే కాకుండా ఎగుమతులు కూడా చేశారు. అంటే కాల్చిన ఇటుకలకు సంబంధించినటువంటి ఒక నాలుగు లైన్లు మనం స్పష్టంగా ఇవ్వగలగాల. ఇక్కడ sindhu nagarikata ప్రత్యేక లక్షణం కాల్చిన ఇటుకలు. ఆ కాల్చిన ఇటుకల నిర్మాణాలు ఉపయోగించారని ఒక పదజాలాన్ని క్లారిటీగా ఇస్తే సరిపోతుంది. అంటే కాల్చిన ఇటుకలు అనే పదాన్ని మైండ్లో పెట్టుకొని మన ఆన్సర్ రైటింగ్లో రాయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఏమంటున్నాం? నగర నిర్మాణ కౌశలం. నగర నిర్మాణం, నగరాన్ని ఒక ఒకే దగ్గర సామూహికంగా నిర్మించిన ఇండ్ల నిర్మాణాల యొక్క సామూహిక వ్యవస్థను కలిపే ఇక్కడ నగర నిర్మాణం అంటున్నాం. లేదా గ్రామీణ, ఒక గ్రామంలో ఏముంటాయి? ఇండ్లు ఉంటాయి. నగరంలో ఏముంటాయి? ఇండ్లు ఉంటాయి. ఆ ఇండ్లకు అవసరాలైనటువంటి ఒక భవనాలు ఉంటాయి. ఇక్కడ ఇది ఉన్నటువంటి సందర్భంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆ నగర నిర్మాణం ఎలా జరిగిందన్న అంశాన్ని చూసే ఒక ప్రయత్నం చేద్దాం. సింధు నాగరికతలో పట్టణాలు పట్టణాలు అడ్డదిడ్డంగా కాకుండా ఒక క్రమమైన పద్ధతిలో ఒక గ్రిడ్ సిస్టంలో అవి నిర్మించారు. అడ్డదిడ్డంగా లేవండి, అడ్డదిడ్డంగా లేకుండా ఒక క్రమమైన సిస్టంలో ఒక బన్వాలి అనే నగరం మాత్రమే అడ్డదిడ్డంగా కనపడుతుంది. మిగతా పట్టణాలు మొత్తం కూడా ఒక క్రమమైన పద్ధతిలో గ్రిడ్ సిస్టంలో అంటే ప్రధాన వీధులు ఉత్తర దక్షిణాలుగా, ఉపవీధులు తూర్పు పడమరలుగా, ఒక గ్రిడ్ సిస్టమ్, ఒక సర్కిల్ సర్కస్లో నిర్మించిన మాదిరిగా ఒక ఒక సిస్టమైన పద్ధతిలో నిర్మించిన నగర నిర్మాణం అనే అంశానికి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ప్రధాన వీధులు ప్రధాన వీధులు ఉత్తర దక్షిణాలుగా, తూర్పు పడమర దీర్ఘ చతురస్రాకారంలో నిర్మించారండి. చతురస్రాకారం కాదండి, దీర్ఘ చతురస్రాకారం అన్న ఒక పాయింట్ని గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ ఇలాంటి పదాలు కం కంప్లీట్గా ఉపయోగించుకునే ప్రయత్నం చేయాలా. మొహంజోదారోలోని ప్రధాన వీధి వెడల్పు ఎంత అంటే పది పాయింట్ ఐదు మీటర్లు. ఈ పది పాయింట్ ఐదు మీటర్ల వెడల్పు కలిగినటువంటి దీనిలో ఒక్కసారి ఏడు బండ్లు పోతాయట. ఏడు ఎడ్ల బండ్లను ఉపయోగించే విధంగా అతిపెద్ద ప్రధాన రహదారి అనేది ఉన్నది. అంటే ప్రధాన వీధులు మొత్తం కూడా ఉత్తర దక్షిణాలుగా ఉన్నాయట. ఆ ఉత్తర దక్షిణాల ప్రధాన వీధుల్లో ఒకేసారి ఏడు బండ్లు పోయేంత పది పాయింట్ ఐదు మీటర్ల వెడల్పుతో మొహెంజోదారోలో ఒక వీధి వెడల్పు ఉందని స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు గ్రామం పోండి, గ్రామంలో ఒక మెయిన్ రోడ్డు ఉంటుంది. ఆ మెయిన్ రోడ్డు చాలా వెడల్పుగా ఉంటుంది. పక్క సైడ్ రోడ్లు ఉంటాయి, చాలా తక్కువగా ఉంటాయి. ఆ సైడ్ రోడ్లు ఏమో తూర్పు పడమర ఉంటే ప్రధాన రోడ్డు ఏమో ఉత్తర దక్షిణాలుగా ఉన్న అంశానికి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి చక్రాల బండ్లు ఒకేసారి వెళ్ళగలివి. తూర్పు వీధి, దక్షిణ వీధి కూడలికి పురావస్తు చరిత్రకారులు పెట్టినటువంటి పేరు ఏంటంటే ఆక్స్ఫర్డ్ సర్కస్ అట. అంటే ఇక్కడ ఇవి ఖండించుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాయి. రహదారులు ఎలా ఉందంటే ఇక్కడ ప్రధాన రహదారి ఉంది. ఈ ప్రధాన రహదారికి ఈ విధంగా మళ్ళీ ఇతర రహదారులు ఉన్నాయి. వీటిని ఏమంటారు అంటే ఆక్స్ఫర్డ్ సక్సెస్, ఆక్స్ఫర్డ్ సర్కస్ అనే పేరు పెట్టి అంశంగా అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ప్రతి పట్టణం ఎగువ మరియు దిగువ పట్టణాలుగా విభజించబడింది. ఎగువ పట్టణం, దిగువ అంటే పైన ఒకటి కింద వర్షముడి ఇలా పోతూ ఎగువ పట్టణం దిగువ పట్టణంగా విభజించబడింది. లండన్లోని లంకాషైర్ పట్టణంతో పోల్చబడిన పట్టణం ఏంటంటే మొహెంజోదారో. అంటే పట్టణం ఎట్లా ఉందంట అంటే ప్రధాన వీధులు, ఉపవీధులు ఒక సర్కస్ మాదిరిగా ఒక సిస్టమేటిక్గా కొలతలతో నిర్మించబడినటువంటి నగరమే ఒక సింధు నాగరికతలోని పట్టణాలను అంశానికి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఈ నగర నిర్మాణంలో అందరికీ ఉపయోగపడే పౌర భవనాలు ఎట్లున్నాయి ఒకసారి మనం చూసి ఒక ప్రయత్నం చేస్తే, పశ్చిమాన ఎత్తైన ప్రాంతంలో పౌర భవనాలు. పౌర భవనాలు అంటే ఏంటంటే అందరికి ఉపయోగపడేవి. అంటే అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ కావచ్చు, స్నాన ఘట్టాలు కావచ్చు, ఆహార ధాన్యాలు కావచ్చు, అందరూ సామూహికంగా ఉపయోగించే భవనాలను ఏమంటున్నాం అంటే పౌర భవనాలు. అంటే ఇండ్లు కాకుండా ఆఫీస్ పర్పస్ల్లో, పరిపాలన పర్పస్ల్లో అందరూ ఉపయోగించే భవనాలనేమో పౌర భవనాలు అంటున్నాం, నివాసం ఉండే వాటినేమో నివాస గృహాలు అంటున్నాం. కాబట్టి పౌర భవనాలు పశ్చిమాన ఎత్తైన ప్రాంతంలో ఉంటే నివాస గృహాలు మొత్తం కూడా తూర్పు ప్రాంతంలో కిందిగా ఉన్న అంశానికి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం నిర్మించగా తూర్పు పల్ల ప్రాంతంలో నివాస గృహాలు నిర్మించారు. పౌర భవనాలలో అత్యంత ముఖ్యమైనవి కోట, చుట్టూన్నటువంటి కోట, ధాన్యపు గిడ్డంగులు, ప్రభుత్వ కార్యాలయాలు, స్నాన వాటికలు, ప్రభుత్వ భవనాలు ఎత్తైన వేదికలపైన నిర్మించారు. ఎత్తైన వేదికలపై నిర్మించారని చెప్తున్న అంశానికి అర్థం చేసుకు కరెక్ట్ ఏం లేదండి, ఒక పది పాయింట్లు ఉంటాయి. ఆ పది పాయింట్లను క్లారిటీగా రాయగలిగితే మన స్కోరింగ్ పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు మీరు కానీ చదవగలిగితే ఎగ్జామ్ హాల్ పోయగానే అవన్నీ మైండ్లో రావడానికి అవకాశం ఉంది. హరప్పాలో రెండు వరుసల్లో రెండు వరుసల్లో ఆరు ధాన్యాగారాలు బయలుపడగా మెహెంజోదారో అతిపెద్ద ధాన్యాగారం బయటపడింది, అతిపెద్ద స్నానవాటిక బయటపడింది. అతిపెద్ద ధాన్యాగారం, అతిపెద్ద స్నానవాటిక రెండు కూడా మెహెంజోదారోలో ఉంటాయి. అలాగే పశుపతి ముద్రిక కానీ, అలాగే నృత్య బాలిక ముద్రిక కానీ, అంటే ఏదైతే సింధు నాగరికతలో మన ప్రధానంగా చర్చ అయితే మొదలు పెడుతున్నామో అవన్నీ మెహెంజోదారోలో కనపడతాయి, లోతాల్లో కనపడతాయి. లోతాల్ అనే పట్టణంలో కానీ మెహెంజోదారో పట్టణంలో ఈ రెండు పట్టణాలలో దొరికిన వస్తువులను కనుక గుర్తుపెట్టుకుంటే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రెండు పట్టణాలు ఉదహరిస్తూ రాయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ స్నానవాటిక పొడవు పదకొండు పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లు, వెడల్పు ఏడు మీటర్లు, లోతు రెండు పాయింట్ నాలుగు మూడు మీటర్లు ఉండగా స్నానవాటికలోకి దిగడానికి మెట్లు కూడా అమర్చారు అన్న సందర్భాన్ని ఇక్కడ డిస్కస్ చేసి ఒక ప్రయత్నం చేయాలి. డాటా ఇవ్వాలి. డాటా ఏమిస్తున్నాం? స్నానవాటిక పొడవు పదకొండు పాయింట్ ఎనిమిది ఎనిమిది మీటర్లు అంటున్నాం. వెడల్పు ఎంత ఉందట? ఏడు మీటర్ల లోతు, రెండు పాయింట్ నాలుగు మీటర్లు ఉండగా స్నానవాటికలో దిగడానికి మెట్లు అమర్చారు. అంటే జనరలైజ్ రాయకుండా ఒక కాంటెంట్ని, కొన్ని కొలతలని, కొన్ని లెక్కల్ని కనుక ఇస్తే స్కోరింగ్ పెరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఇది నగర నిర్మాణంలో ప్రత్యేక భవనాల గురించి రాశాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం? భూగర్భ నీటిపారుదల, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, కాబట్టి మురికి కాలువల యొక్క నిర్మాణము. ఇవాళ గ్రామీణ ప్రాంతాలలో ఇవాల్టికి కూడా చాలా గ్రామాలలో మురికి నీటిపారుదల వ్యవస్థ లేదు. కానీ ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రితమే భూగర్భ నీటిపారుదల అది అత్యంత అద్భుతమైన కొలతలతో నిర్మాణం జరిగిన అంశాన్ని ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి sindhu nagarikata అంటేనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అన్న ఒక పాయింట్ని మీరు గుర్తుపెట్టుకునే ఒక ప్రయత్నం చేయాలి. అన్నిటికంటే సింధు నాగరికతలో ప్రత్యేకమైనది భూగర్భ నీటిపారుదల వ్యవస్థ.
ప్రతి ఇంటిని అనుసంధానిస్తూ ఇటుకలతో నిర్మించబడిన మురుగునీరు కాలువలు నిర్మించారు. ప్రతి ఇంటికి అనుసంధానం చేశారు. ఇల్లుకు మురుగు కాలువలు ఉండాలి అంటే ప్రతి గ్రామంలో రోడ్లు ఉంటాయి, మురుగు కాలువలు ఉంటాయి. ఇవన్నీ జనానికి సంబంధించినవి. ఇండ్ల నిర్మాణం తర్వాత కానీ అందరికి ఉపయోగపడడానికి ఇవాళ ఉన్నటువంటి అంశాలు. ఒక గ్రామం పోగానే అందరికి ఉపయోగపడే ఏంటివి? రోడ్లు ఉంటాయి, మురుగు కాలువలు ఉంటాయి, కరెంటు ఉంటుంది. కరెంటు అంటే వీధి దీపాలు కూడా ఇవాళ కంపల్సరీగా, అంటే గ్రామం పోగానే ఇవి కంపల్సరీ చూసే ఒక ప్రయత్నం జరుగుతుంది. మురుగు కాలువలు, రోడ్లు, కరెంటు, అలాగే వాటర్ సోర్స్, ఈ నాలుగు పాయింట్లు అనేవి గ్రామం పోగానే ఒక సర్పంచ్ చేయాల్సినటువంటి మినిమం డ్యూటీస్. ఊళ్ళో రోడ్లు ఉండాలా, మురికి కాలువలు ఎప్పుడు క్లియర్గా చేసుకోవాలా, కరెంటు బుగ్గలు ఎలగాల, ఇంటింటికి నీళ్ళు రావాలా. ఇది ప్రజెంట్ కొనసాగిన సిస్టమ్. అట్లాగే ఆ రోజుల్లో కూడా అద్భుతమైనటువంటి భూగర్భ నీటిపారుదల, ప్రధాన రహదారులు, ఉపరహదారులు నేను చెప్పినటువంటి సందర్భానికి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మురుకాలు నిర్మించారు. ప్రధాన కాలువలు అంటే ఇక్కడ మురుగునీటి పారుదలలో మెయిన్ రోడ్డు పైన ప్రధాన కాలువ పోతే పక్క ఇండ్లలోకి వెళ్ళి వచ్చి చిన్న చిన్న కాలువల రూపంలో కనబడతాయి. కాబట్టి ముప్పై సెంటీమీటర్ల లోతు, ముప్పై సెంటీమీటర్ల లోతు, ముప్పై సెంటీమీటర్లు అంటే రెండున్నర ఫీట్లు, ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వెడల్పుతో నిర్మించారు. అడుగు భాగం నీళ్లు ఇంకకుండా సున్నం, జిప్సం వాడినట్లు ఆధారాలు ఈ తవ్వకాలలో ఆధారాలు దొరికే అంశాన్ని అర్థం చేసుకోవచ్చు. కాబట్టి రెండున్నర మీటర్ల లోతు, రెండు ఇరవై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వెడల్పుతో ఈ యొక్క మురికాలు నిర్మించారట. కాల్వల పైభాగంలో పెద్ద పెద్ద ఇటుకలతో నిర్మించారు. అంటే పైభాగం కూడా మూసేశారు. కాలువలు శుభ్రం చేయడానికి అక్కడక్కడ పెద్ద పెద్ద రంధ్రాలు ఉండేలా చూశారు. ఇలాంటి ఏర్పాట్లు సమకాలీన నాగరికతల్లో అంటే మెసొపొటేమియాలో కానీ, అదేవిధంగా ఈజిప్టు నాగరికతలో కానీ, ఏ నాగరికతల్లో కూడా ఇలాంటి అవకాశాలు అంటే ఇలాంటి నిర్మాణాలు కనబడతాయంటే కనిపించవు. కాబట్టి sindhu nagarikatha అనగానే కాల్చిన ఇటుకలు గుర్తు రావాలా, sindhu nagarikathaగానే భూగర్భ నీటిపారుదల చెప్పాలా, sindhu nagarikathaగానే మహా స్నానవాటిక, ఆ స్నానవాటిక కొలతలు ఇచ్చాం, భూగర్భ నీటిపారుదల కొలతలు ఇచ్చినాం, కాల్చిన ఇటుకల యొక్క కొలతలు ఇచ్చినాం. ఈ కొలతలను ఒకటి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి అవి కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ఒకటికి రెండు మూడు సార్లు కనుక చదవగలిగితే గుర్తుండడానికి అవకాశం ఉంటుంది కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే న్యూస్ పేపర్లో మాదిరిగా వరుసగా ఇంత పెద్ద ఆర్టికల్స్ రాస్తే అది జనరల్ ఎస్సేకి ఉపయోగపడుతుంది, కానీ ఇక్కడ పది మార్కుల క్వశ్చన్ అనేది ఉపయోగపడవు. ఇచ్చిన దాంట్లో కూడా కరెక్ట్ పాయింట్స్ రూపంలో కనుక మనం ఇవ్వగలిగితేనే మార్కులని స్కోరింగ్ పడతాయి. కాబట్టి అర్థం చేసుకునే ఒక ప్రయత్నం చేయవచ్చు. ఇక ఫైనల్గా కన్క్లూజన్. కన్క్లూజన్ ఎలా ఇచ్చింది చూడండి. sindhu nagarikatha వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థను కలిగినప్పటికీ నిర్మాణంలో మాత్రం పట్టణ నిర్మాణ వ్యవస్థను కలిగి ఉన్నది.
ప్రతి ఇంటికి చేదబావులు, ప్రతి ఇంటికి చేదబావులు, భూగర్భ నీటిపారుదల, చెత్త కుండీలను ఏర్పాటును చూస్తే ప్రస్తుత కాలంలో ఇలాంటి ఏర్పాట్లు ఎక్కడ కనిపించడంలో ఎలాంటి సందేహం లేదు. ఫైనల్గా ఏం చెప్తున్నాం, ఐదు వేల సంవత్సరాల క్రితమే ఇలాంటి అద్భుతమైన ఏర్పాట్లు జరిగినాయి, ఇవాళ కూడా అవి లేవని చెప్పి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కన్క్లూజన్లో మనం ఇంట్రడక్షన్లో ఏం చెప్పాము అంటే ఒక అద్భుతమైన ఒక నిర్మాణాలు పట్టణ పట్టణాల వ్యవస్థ కలిగి ఉందని చెప్పేసి ఇంట్రడక్షన్ చెప్పాం. ప్రపంచంలో ఏ నాగరికతలో కనిపించకుండా కేవలం sindhu nagarikathaలో కనిపించే ప్రత్యేక లక్షణం పట్టణ ప్రణాళిక. ఒక క్రమమైన పద్ధతిలో కాల్చిటికలు ఉపయోగించి భూగర్భ నీటిపారుదల వ్యవస్థను కలిగి ప్రత్యేకమైన కొలతలతో స్నానవాటిక ఆహార గిడ్డంగులతో నిర్మించబడిన నగర నిర్మాణం కలిగిన sindhu nagarikatha అని ఇంట్రడక్షన్లో చెప్తే, కన్క్లూజన్లో మనం ఏ విధంగా చెప్పాము చూడండి. sindhu nagarikatha వ్యవసాయ ఆధారిత ఆర్థిక వ్యవస్థ కలిగినప్పటికీ నిర్మాణంలో మాత్రం పట్టణ ప్రణాళికను కలిగి ఉన్నది. ప్రతి ఇంటికి చేదబావులు, భూగర్భ నీటిపారుదల, చెత్త కుండీల ఏర్పాటును చూస్తే ప్రస్తుతం కూడా ఇలాంటి ఏర్పాట్లు లేవడంలో సందేహం లేదని చెప్పేసి క్లియర్ కట్ కన్క్లూజన్ ఇచ్చాం. మధ్యలో కాల్చి ఇటుకల గురించి, భవన నిర్మాణం గురించి, ప్రత్యేక నిర్మాణాల గురించి, భూగర్భ నీటిపారుదల వ్యవస్థ గురించి మధ్య సబ్జెక్టులు ఇచ్చాం. కాబట్టి ఈ విధంగా మీరు రాసుకునే ఒక ప్రయత్నం చేయండి. మీకు ఇచ్చినట్టు దాంట్లో నేను దాదాపుగా మీరు కనుక ఇదే రాస్తే మూడు పేజీలు వస్తాయి, కానీ ఆడ మనకి ఇచ్చేది కేవలం రెండు పేజీలు మాత్రమే. రెండు పేజీలలో సబ్జెక్ట్ ఇవ్వాలి. నేనే రెండు సార్ రెండు పేజీలు కనుక ఇస్తే మీరు ఆడిపోతే ఒకటే పేజీ అవుతుంది. కాబట్టి మూడు పేజీల యొక్క సమాచారాన్ని మీకు ఇచ్చాము. ఒకటికి రెండు సార్లు కనుక చదివి కొంత మైండ్లో అవగాహన పెట్టుకుంటే ఎగ్జామ్ హాల్ పోయాక అవన్నీ రాయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ముందుగాల గ్రూప్ వన్లో సక్సెస్ ఏంటంటే నాలెడ్జ్ ఇంపార్టెంట్ కాదు, అడిగిన క్వశ్చన్కి అనుగుణంగా ఆన్సర్ రైటింగ్ ఉన్నదా లేదా అనేది కాన్సెప్ట్. దాంట్లో ఇంట్రడక్షన్ పార్ట్ చాలా నీట్గా ఉండాలా, కన్క్లూజన్ పార్ట్ నీట్గా ఉండాలి. ఈ రెండింటి ఆధారంగా నీకు ఒక మార్క్ ఎక్కువ రావడమా తక్కువ రావడమా ఉంటుంది. మధ్యలో కాంటెంట్ అనేది నువ్వు గ్రూప్ టూలో చదివిన కాంటెంట్ కూడా ఇక్కడ ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ కన్క్లూజన్, ఇంట్రడక్షన్ పార్ట్ చాలా ఇంపార్టెంట్ అనే అంశాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీకు తక్కువ టైం ఉంటే ఇంట్రడక్షన్ పార్ట్, కన్క్లూజన్లు రెండు రాసుకొని మధ్యలో పాయింట్స్ కనుక రాసుకొని మైండ్లో కనుక తయారు చేసుకుంటే ఎగ్జామ్ హాల్లో పది నిమిషాలలో ఆన్సర్ రైటింగ్ పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేస్తారని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. Thank you.